ఇదిగోండి ఇలాగ వచ్చేసి ఇది అయితే వంటగది, ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అండి బయటకు మాట. ఇదిగో చూసారా, ఫస్ట్ ఫస్ట్ ఎంట్రన్స్ లో మనకి వెల్లుల్లిపాయలండి, అంటే తూమండి చూసారా. అలాగే వచ్చేసి బతాతాలండి, అంటే బంగాళదుంపలు. అలా వచ్చేసి బసాలండి, అంటే ఉల్లిపాయలు చూసారా. ఇదిగోండి ఉల్లిపాయలు అవి కడుక్కో, అదే మొత్తం కాయగూరలు అన్నీ కడుక్కుంటూ ఉంటారు. ఇంకేమైనా కాయగూరలు అవి పెట్టుకుంటూ ఉంటారు ప్లాస్టిక్ సంబంధించి అన్నీ కూడా. మన ఇంటికాడ ఉల్లిపాయలు కాయగూరలు అన్నీ వేసుకుంటాం కదా ఆ విధంగా. అయితే హాట్ బాక్సులు అండి, సకార అంటారు, ప్లాస్టిక్ బాక్సులు. ఇవన్నీ వచ్చేసి ప్లాస్టిక్ అన్నమాట. ఇది వచ్చేసి కింద వచ్చేసి గిదర్లండి, అన్ని వంటలు చేసుకుని అయ్యే పెద్ద గిన్నెలు అన్నమాట ఇవన్నీ. అలాగ వచ్చేసి స్టీల్ బాక్సులు అండి, హాట్ బాక్సులు సకార స్టీల్ అన్నమాట. చూడండి ఇది వచ్చేసి స్టోర్ రూమ్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఇవ్వండి ఇంకా పెద్ద ఈ సకారాలు పొడవు ఉండే కదా వేయండి. ఇందులో చేపలు కోళ్ళు ఇవి ఫ్రై చేసినప్పుడు కేక్ బాక్స్ అండి ఇవి చూసారా, పిండి కలుపుకోవడానికి అన్నమాట. ఇవన్నీ బాక్సులు అండి, ఏంటంటే ఉంటాయి ఇంకా మనకంటే తెలియదు కదా మరి. ఇవైతే మా మా మేడం వాళ్ళ బాబాకు సంబంధించి వర్క్ చేస్తాడండి, కరెంట్ పని ఇంకా అన్నీ అనమాట. ఇదిగోండి వాటికి సంబంధించి అనమాట. ముఖ్యంగా మీకు నేను చూపించవలసింది ఏంటంటే రెండు ఒకసారి చూపించేస్తాను. డీప్ ఫ్రీజర్ అండి. ఇందులో వచ్చేసి మాసాలు గీసాలు ఎప్పుడెప్పుడో ఎప్పుడెప్పుడో పాత పడిపోయి ఉంటాయండి. నేను వచ్చిన అంటే అలాగే చూస్తున్నాను. ఇవి వచ్చేసి కలేజాలు అండి, అంటే కెబ్దా అంటారన్నమాట. అరబీలో వచ్చేసి కెబ్దా, ముక్కలు కోసేసి పెట్టారు చూసారా. ఇది వచ్చేసి లాహం అండి, ఏట మాసం కాల్చిన మాసం అన్నమాట. దీనికి చాలా ముఖ్యమైన పేరు ఉందంటే ఒకసారి నేను కబూలీ చేసినప్పుడు మీకు అయితే కంపల్సరీ నేను ఈ వంట అయితే తీసుకొస్తాను మీ ముందు మీ ముందుకి. ఇది కాల్చిన మాసం ఏట మాసం. ఇది వచ్చేసి అదే అండి ఏట మసాలాకు సంబంధించి అన్నీ కూడా ఇవ్వండి, ఇవన్నీ కూడా ఏట మసాలాకు సంబంధించి అన్నమాట. అలాగొచ్చేసి ఇవ్వండి ఇందులో అయితే చేపలు ఉన్నాయి కదా, చమక్ అంటారండి అయితేనే. ఇది తలకాయ అండి, చేప తలకాయ చూసారా, చేప తలకాయ కొన్ని చూసారా మీకు కనపడుతుందో కొన్ని, ఇది కూడా కొన్ని చేప తలకాయ, ఇది చమక్ అంటారు చేపలని. అలాగొచ్చేసి ఇదిగోండి ఇది అయితే ఇంకా ముళ్ళు ఉండదు ఏముండదు అనమాట, మొత్తం మెత్తందన్నమాట. చూసారా ఏ విధంగా ఉందో. ఇవ్వండి ఇవి వచ్చేసి ఎప్పుడెప్పుడో పాత అన్నీ ఉంటాయండి ఇందులోని. రొయ్యలు అయితే లేవండి, రొయ్యలు చూపెడుతుంది మీకు. రొయ్యలు అయితే రుబియాన్ అంటారండి. ఇది వచ్చేసి మొలకి అండి, పేస్ట్ మాట. చికెన్ కూరలోని గట్రా వేస్తారు ఎల్లో, అదే జజాజ్ అంటారండి. చికెన్ వచ్చేసి జజాజ్. ఇదిగోండి ఇది కూడా ఏటమాసమే. ఇదిగోండి కట్ చేసి పెట్టారు ముక్కలు నిలవకి. ఇది వచ్చేసి కొవ్వు అండి, ఏటమాసం కొవ్వు చమన్ చేస్తారన్నమాట. నెయ్యి చమన్ అంటారండి నెయ్యిని. ఇలా మేక కొవ్వులతో వాటితో చమన్ చేసుకుంటారన్నమాట. ఇదండి డీప్ ఫ్రీజర్ అయితే ఈ విధంగా ఉంది చూసారా, ఏ విధంగా ఉందో ఫ్రిడ్జ్ ఈ విధంగా అయితే ఉంటదండి. ఇక్కడ వీళ్ళు దాంట్లో ఎప్పుడు ఉంటాయండి, మురికిపోయి మురికిపోయి వచ్చిన కానీ అలాగే చూస్తాను అలాగే ఉంటా ఉంటాయి. పాతి అంటారు, కొత్త తెస్తా ఉంటారు, పోతే వండేస్తారు. కానీ పాతి మట్టుకు అలా పడేయరు, అలాగే ఉంచుతారండి. ఇది చూస్తేనే ఏదోలా కనిపిస్తుంది నాకు. ఇది మాంసం మీద చేపల మీద ఇంకా విరక్తి పుట్టేసింది, తినాలనిపించలేదు అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు ఇది చూసి ఇష్టం ఉండలేదండి. సరే అండి, మన వీడియో అయితే నచ్చినట్లయితే కంపల్సరీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసుకుని లైక్ అయితే చేసుకోండి. మన వీడియోలు ప్రతి ఒక్కరు కూడా చూడడానికి అవకాశం అయితే మీరు కల్పించండి. అలాగే నవ్వుతూ ఆనందంగా హ్యాపీగా ఉండండి. సిరినవ్వుతూ. బాయ్.